గొర్రెల స్కీము మొదలుకొని కాళేశ్వరం దాకా గత సర్కారు హయాంలో జరిగింది. ఒకటి కాదు, గొర్రెల స్కీమ్, ఫోన్ ట్యాపింగ్, ఈ ఫార్ములా కార్ రేస్ అదొకటి, మళ్ళీ ఇప్పుడు కాళేశ్వరం ఒకటి, ఇంకా ధరణిలో కూడా భూములు, ప్రభుత్వ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి అవన్నీ కూడా లాక్కున్నారు, అమ్మేసుకున్నారు, దోసుకున్నారు, కంపెనీలు కట్టగట్టినని అట్లా. ఇక బీఆర్ఎస్ అంతో ఎక్కడ లేదు. నీళ్ళ విషయంలో స్కామ్ అన్నారు, కరెంటు కొనుగోలు విషయంలో కూడా స్కామ్ అన్నారు. మహారాష్ట్ర నుంచి వస్తుంది, దాన్ని 3 రూపాయలకు కొనాలి, నువ్వు 5 రూపాయలకు కొన్నావు, 7 రూపాయలకు కొన్నావు, స్కామ్ చేసినావు అన్నారు. నీళ్లు, కరెంటు, నిధులు, నియామకాలు, గొర్రెల పంపిణీ, నీళ్లు, పథకాలు, ఇక స్కామ్ ఎక్కడ లేదు చెప్పుండ్రి. ఈ ఫార్ములా కార్ రేసు అటువంటిది ఒకటి కండక్ట్ చేస్తే అందులోనూ స్కామే అన్నారు. ఇప్పుడు చెప్పుండ్రి, ఏది నిరూపితం చేస్తారు ఇంట్లో మీరు? ఇప్పుడు మీరు వచ్చి 2 ఏళ్ళు కాబోతుంది దగ్గర దగ్గర, ఎంత కాదన్నా కూడా. ఇందులో మీరు ఏది నిరూపితం చేస్తారు? ప్రతీది కూడా నెలకొక్క స్కామ్ ముంగటేసుకొని కాంగ్రెస్ గవర్నమెంట్ పొద్దు గడుపుతూ ఉంది. అసలు గవర్నమెంట్కి ఏం పని? మీకు అనుమానాలు ఉంటే మీరు సిబిఐకో, సిఐడికో, లేకపోతే ఈడీకో, వాళ్ళకో వీళ్ళకో, బోడికో, అన్నకో, సోమన్నకో, లింగన్నకో కేసును అప్పచెప్తారు. ఫర్దర్గా ఏం యాక్షన్స్ తీసుకోవాలనేది ఆ సంబంధిత అధికారులు కావచ్చు, కోర్టు కావచ్చు, పోలీస్ శాఖ వారు తీసుకుంటారు. ఎంత హోమ్ మినిస్టర్ మీ దగ్గరనే ఉన్నంత మాత్రాన ముఖ్యమంత్రి బాధ్యతలు మర్చిపోతారా చెప్పుండ్రి. అదే పొద్దున్న లేస్తే ఊకే ఈ కేసులు, ఆ కేసులు, ఆ కేసులు, ఈ కేసులు, ఈ కేసులు ముచ్చటైననికే మిమ్మల్ని ఎన్నుకున్నామా, లేకపోతే పాలించమని మిమ్మల్ని ఎన్నుకున్నామా? ఇది మారాలి కదా, ఈ సిస్టమ్ మారాలి కదా. ఇప్పుడు రేపు వాళ్ళు వచ్చినా మళ్ళా వాడు అల్ల స్కామ్ చేసిండు, ఇళ్ళ స్కామ్ చేసిండు, అల్ల ఏలు పెట్టిండు, ఇల్లు ఏలు పెట్టిండు, అల్ల వాసన ఎందుకు అవన్నీ కూడా? దయచేసి మీకేమైనా అనుమానాలు ఉంటే, మీకేమైనా ఆధారాలు ఉంటే అది సంబంధిత గవర్నమెంట్ అధికారులకు అప్పచెప్పి వాళ్ళ ప్రాసెస్ను వాళ్ళు చేయమనండి. మీరు ప్రజల సమస్యల మీద కూర్చోండి. నేను ఇప్పుడు అడుగుతున్నా, ఏమైపోయింది మీ ప్రజా దర్బార్? మీ ప్రజా దర్బార్ ఏమైపోయింది? ప్రజల కోసం మీరు నిలబడతా అన్నారు కదా, ఏమైపోయింది? గతంలో ఫామ్ హౌస్లో వండుకుండు దొరల ఫామ్ హౌస్లో వండుకుండు, నేను ఫామ్ హౌస్లో ఉండా అన్నారు కదా, మీరు ఇప్పుడు ఏడుంటారు? జూబ్లీహిల్స్ మీ బంగ్లాలు కాకుంటే మీరు ఏడుంటుండ్రు? మీరు ఏడ జనాలను కలుస్తుండ్రు? కేసీఆర్ పెట్టినట్టే ప్రెస్ మీట్లు పెడుతుండ్రు, కేసీఆర్ పెట్టినట్టే సభలకు వస్తుండ్రు, కేసీఆర్ పెట్టినట్టే మీటింగ్లు కండక్ట్ చేస్తున్నారు. ఎక్కడ ఒక పేదోని ఇంటికి పోయి మీరు కలుస్తూ ఉన్నారు చెప్పుండ్రి? ఎక్కడ రోడ్డు తిరిగి ఒక రాజశేఖర రెడ్డి లాగా ఒక రచ్చబండ మీరు పెడతా ఉన్నారు చెప్పుండ్రి? ఏం లేదు, ఏం తేడా ఉంది? ఏమనంటే నోరు తెరిస్తే ఫామ్ హౌస్ అన్నాడు, రేపు వాళ్ళు వచ్చిన తర్వాత నేను జూబ్లీ హిల్స్ అంటారు, అంతే తేడా. ఇక ఏమున్నది? మార్పు రావాలి, వచ్చింది మార్పు. నెల్లుట్ల రమాదేవికి కాళోజీ పురస్కారం రేపు ప్రజాకవి కాళోజీ జయంతి సందర్భంగా ప్రదానం. సీఎం రేవంత్, మంత్రి జూపల్లి అభినందనలు. సాహిత్యంలో విశేష కృషికి అవార్డు.
ఉక్రెయిన్ క్యాబినెట్ బిల్డింగ్పై రష్యా దాడి, 3 పౌరుల మృతి, 15 మందికి గాయాలు. రష్యా ఆయిల్ పైప్ లైన్పై ఉక్రెయిన్ అటాక్, పశ్చిమ దేశాలు స్పందించాలని విజ్ఞప్తి. మొత్తానికి ఉక్రెయిన్ క్యాబినెట్ బిల్డింగ్పై ఇక రష్యా దాడి చేసింది. ఇక కీవ్ సహా పలు నగరాలపై 800 డ్రోన్లతో భీకర అటాక్ కూడా జరిగింది. ఏం అవుతట్లేదు. నమస్తే తెలంగాణ దినపత్రిక చూద్దాం. పల్లె పల్లెన పంటలు మొలిచే పాలమూరులోన కేసీఆర్ హయాంలో పూర్తి చేసిన కల్వకుర్తి ఎత్తిపోతల పథకం పరిధిలోని గుడిపల్లి రిజర్వాయర్ కింద పచ్చగా కలకలలాడుతున్న పంటలు, తగ్గుముఖం పట్టిన వలసలు, సొంతూళ్లకు వలస జీవులు తిరుగుముఖం, లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లతో రివర్స్ మైగ్రేషన్, పెరిగిన సాగు విస్తీర్ణం, మెరుగైన ఉపాధి, మెరుగైన ప్రజల జీవన ప్రమాణాలు, బీఆర్ఎస్ హయాంలో మారిన రూపురేఖలు, సెస్ అధ్యయనంలో వెలుగులోకి కీలకాంశాలు. ఉమ్మడి జిల్లాలో నెట్టెంపాడు, కల్వకుర్తి భీమా, కోయిల్ సాగర్ లిఫ్ట్లో ప్రభావంపై సెస్ స్టడీ చేసిందట. ఈ మొత్తానికి ఇట్లా కాకపోతే ఇప్పుడు నీళ్లు నిజంగా నీళ్ళు వచ్చి వ్యవసాయం చేసుకుంటున్నారు. కానీ తెలంగాణ సమాజంలో ఒకటి ఉంటుంది, రెడ్డీలు అంటే పేదోళ్ళు కాదు, రెడ్డీలు అంటే ధనికులు, రెడ్డీలు అంటే మంచిగా ఇంకా మీ అందరికీ భాషలు చెప్పాలంటే బాగా బలిసినోళ్ళు అని అంటుంటారు. మళ్ళీ నేను అంటే వల్గర్గా వాడతలేను, మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. వాడక మీకేంద్రా మీరు మంచిగా ఉన్నోళ్ళు అనేది ఒక రెడ్డీల మీద ఒకటి ఉంటుంది. బట్ ఈ పాలమూరు జిల్లాలలో ఇక్కడ ఒక 50, 60, 30, 40 ఎకరాలు ఉన్న ఒక రెడ్డి కూడా వలస వచ్చే పరిస్థితి వచ్చింది. భూమికి ధర లేదు, అమ్ముకోలేడు, పంట పండిద్దామంటే నీళ్లు లేవు, వ్యవసాయం చేయలేడు. ఆ సిస్టమ్ ఇప్పుడు మారింది అంటే మాత్రం లాస్ట్ 10 ఇయర్స్లో అది మారింది నిజంగా. అది గర్వంగా ఖచ్చితంగా ఘనంగా చెప్పుకోవాలి. ఈ ఘనత ఖచ్చితంగా కేసీఆర్కు చెందుతుంది. నీళ్ళల్లో స్కామ్ జరిగింది, నీళ్ళల్లో స్కామ్ జరిగింది, నీళ్ళల్లో స్కామ్ జరిగిందనే మాత్రమే చెప్తా ఉన్నారు తప్ప వలసబోయే రెడ్ల యొక్క భూములకు కూడా ఇవాళ నీళ్లు పారించింది ఆ కేసీఆర్. ఇట్లా పచ్చగా పంటలు పండుతున్నాయి, దానికి కారణం గతంలో బీఆర్ఎస్ అని కూడా చెప్పాలి. ఇప్పుడు నిన్న అలా ఈ 2 ఏళ్ళ నుంచి పండిస్తున్నారా? పాలమూరు జిల్లాల వలసలు పోతున్నారా? ఇప్పుడు హైదరాబాద్లో చాలా తక్కువ మంది కనిపిస్తారు. ఏడికెళ్ళి వచ్చామంటే మహబూబ్ నగరు, పాలమూరు, ఇక్కడ ఈ ఊర్లు ఈ పేర్లు చెప్తుంటే గతంలో అంతా కూడా.